వీడియోలో మనం ఈరోజు ఇమ్యూనిటీ బూస్టింగ్ క్యూబ్స్ని రెడీ చేసుకుందాం. ఒక్కసారి చేసుకుంటే మనకి రెండు నెలల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం ప్రతిరోజు గోరువెచ్చటి నీళ్ళలో కలుపుకొని తేనె నిమ్మరసంతో తాగినట్లయితే మనకి డే అంతా యాక్టివ్గా ఉంటుంది. చూడండి, ఈ వీడియోలో చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ మనం తీసుకోవాలి. మెయిన్గా నేను దీంట్లోకి పచ్చి పసుపుని వాడుతున్నాను. ఈ సీజన్లో మాత్రమే ఈ పసుపు అనేది మనకి అవైలబుల్గా ఉంటుంది. తర్వాత అల్లం ఒక ముక్క, పెద్ద ఉసిరికాయలను ఒక కప్పు పెద్ద కప్పు తీసుకున్నాను. ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. గుప్పెడు వరకు కరివేపాకును కూడా తీసేసుకొని మెత్తగా ఇలాగ కొద్దిగా వాటర్ వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత మన ఇంట్లో ఐస్ ట్రేస్ ఉంటాయి కదా, వాటిల్లోకి కొద్ది కొద్దిగా ఈ మిశ్రమం మొత్తాన్ని అయితే ఈ విధంగా సెట్ చేసుకోవాలన్నమాట. వేసేసుకుని రెండు నుంచి మూడు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే ఫ్రీజర్లో పెట్టుకోవాలి. గంటల తర్వాత మనం ఓపెన్ చేసి చూసినట్లయితే మనకి ఐస్ క్యూబ్స్ అనేవి రెడీ అయిపోయి ఉంటాయన్నమాట. ఇలాగా రెడీ చేసుకొని మనం మొత్తాన్ని అయితే ఇప్పుడు ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, చాలా ఈజీగా మనకి వచ్చేస్తాయి. ఇవి రెండు నుంచి మూడు నెలల వరకు మనం యూస్ చేసుకోవచ్చు. తాగడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. విటమిన్ సి అనేది ఎక్కువగా ఉండడం వల్ల మన ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది. జుట్టు సంరక్షణకు చాలా బాగా యూజ్ అవుతుంది. చర్మానికి కూడా చాలా మంచిదన్నమాట. అల్లం మనకి జీర్ణక్రియని మెరుగుపరుస్తుంది, గ్యాస్ని కూడా తగ్గిస్తుంది. నిమ్మకాయలో విటమిన్ సి ఉండడం వల్ల మనకి మెటబాలిజం అనేది ఇంక్రీజ్ అవుతుంది, వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది. పసుపు అనేది మనకి బెస్ట్ ఇమ్యూనిటీ బూస్టర్ అని మీ అందరికీ తెలుసు. దీంట్లో నిమ్మకాయ అలాగే తేనె వేసుకోవడం వల్ల కూడా మనకి యాంటీ ఆక్సిడెంట్స్గా ఉపయోగపడతాయి.